మాసాయిపేట నూతన మండలం హెడ్ క్వార్టర్స్లో ప్రతి సంవత్సరం దాదాపు 25 సంవత్సరాల నుండి ఈ మహంకాళమ్మ జాతర బోనాలు అంగరంగ వైభవంగా పార్టీలకు అతీతంగా అందరం ఐకమత్యంతో, మతాలకు పార్టీలకు అతీతంగా ఐకమత్యంతో ఈ పండుగ నిర్వహిస్తూ ఉంటాం. చాలా సంతోషం. పెద్ద ఎత్తున దాదాపు ఒక 20 గ్రామాల ప్రజలు వచ్చేసి ఇక్కడ దర్శించుకుంటారు అమ్మవారిని. ఆడపిల్లలు కూడా పిల్ల పాపలతో కూడా వాళ్ళు వచ్చేసి బోనాలు భక్తి శ్రద్ధలతో సమర్పించి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు పొందుతారు. చాలా సంతోషం. ఇదంతా ఒక గ్రామానికి ఐక్యత. ఎందుకంటే ఇక్కడ ఎలాంటి విభేదాలు లేకుండా అందరము దేవ మాత దగ్గరకు వచ్చినాం కాబట్టి రాజకీయాలు లేకుండా ఐకమత్యంతో ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. నిజంగా అందరం కలిసికట్టుగా మేము చేసేది అనేది ఈ మాసాయిపేట చరిత్రలోనే ఎప్పటికీ లిఖించదగ్గింది. ఎందుకంటే ఎన్ని విభేదాలున్నా ఇక్కడికి వచ్చిన మాత్రం తప్పకుండా అందరం కలిసికట్టుగానే చేసుకుంటాం. ఇక్కడ నుండి ఏదైతే ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జరుగుతాయో, మాసాయిపేటలో ప్రత్యేకంగా శ్రావణ మాసంలోనే చాలా ఏళ్ళ నుండి జరుగుతుంది కాబట్టి దాన్నే మేము ఆనవాయితీగా తీసుకొని చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అది పెద్దవాళ్ళు ఎవరు మొదలుపెట్టిర్రు, అందరూ అంటారు ఆషాఢంలో చేయాలని, కానీ శ్రావణంలో చేస్తూ ఉన్నాం. అయినా మాకు అమ్మవారి దయా కరుణా కటాక్షాలు కూడా మాసాయిపేట గ్రామం పైన ఉన్నాయి. తర్వాత అమ్మవారి దయతోని నిన్ననే పెద్ద ఎత్తున బోనాలు ఉత్సవం జరిగింది. చాలా పెద్ద ఎత్తున అంటే నిజంగా ఆడపిల్లలు, ఆడపడుచులు అందరూ బోనం ఎత్తుకొని అమ్మవారి దగ్గరకు వచ్చేసి బోనం సమర్పించుకోవడం, భక్తి శ్రద్ధలతో సమర్పించుకోవడం జరిగింది. చాలా సంతోషం. నిజంగా ఈరోజు కార్యక్రమం కూడా బోనాల తర్వాత ఈరోజు గావురంగాల కార్యక్రమం ఉంది. ఈ గావురంగా కార్యక్రమాలు కూడా స్టార్ట్ అయినాయి. చాలా పెద్ద ఎత్తున ఐదు గుళ్ళు ఉండి ఇక్కడ మాతమ్మతో గుడితో సహా ఆరు గుళ్ళు, ఆరు గుళ్ళతో సహా నిజంగా కూడా మాకు మతానికి అతీతంగా ఇక్కడ ఒక దర్గా కూడా ఉంది. దర్గాను కూడా అందరం దర్శించుకొని వాళ్ళను కూడా ఒక ప్రేమభావంతో మేము అందరం కలిసి ఉంటున్నాం. కాబట్టి ఇక ముందు కూడా ఎవరికైనా చెప్పబోయేది ఏంటంటే, యువకులకు కానీ ఎవరికైనా గ్రామాన్ని ఐక్యతగా, గ్రామాన్ని ఒక మంచి వాతావరణంలో ఉంచాలంటే అందరం కలిసిమెలిసి ఉంటేనే ఈ వాతావరణం అనేది మంచిగా ఉంటుంది. కాబట్టి ప్రతి సంవత్సరం చేసే ఈ బోనాల పండుగ కూడా ఇంకా అత్యధికంగా ఇంకా మంచి ఉత్సాహంతో ఇంకా జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గ్రామాన్ని, గ్రామాల్లో ఉన్న రైతులను, గ్రామ ప్రజలను, ఆడపడుచులను, పిల్ల పాపలను అందరినీ అమ్మవారు కటాక్షించి, కరుణించి, ఆశీర్వదించి, కుంటలు, చెరువులు, వాగులు, వంకలు అన్నీ మొత్తం వర్షాలతోని, నీళ్ళతో నిండి పాడి పంటలు కూడా మంచిగా ఉండాలని చెప్పేసి, వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, జై భవానీ మాతాకి, జై భవానీ మాతాకి, జై.
మాసాయిపేట మండల కేంద్రంలో గత 2 రోజుల నుండి అత్యంత వైభవంగా మహంకాళి అమ్మవారి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతుంది. నిన్నటి రోజు అందరు ఆడపిల్లలు ఆడపడుచుల ద్వారా బోనాలు సమర్పించడం జరిగింది. ఈ రోజు గావు రంగాలు కూడా జరుగుతాయి. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాలు అందరూ వచ్చి విజయవంతం చేస్తారు. కొన్ని వేల మంది ఇక్కడికి రావడం జరుగుతుంది. మహంకాళమ్మ తల్లి చాలా పవిత్రత ఉన్నది. ఎందుకంటే ఈమె పండుగ చేసిన ప్రతిసారి పండుగ కాగానే చెరువు కుంటలు నింపి ఈ గ్రామాన్ని సుభిక్షంగా చూస్తుంది. కాబట్టి అందరు భక్తి శ్రద్ధలతో ఈ దేవతను పూజిస్తారు. అలాగే ఇక్కడ కుల మతాలకు అతీతంగా దర్గాను కూడా ప్రత్యేకంగా అమ్మవారితో పాటు ఆ దర్గాకు కూడా ప్రత్యేకంగా పూజలు చేసి మత సామరస్యాన్ని పెంపొందించేలా మాకు మాసాయిపేట గ్రామ కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి అమ్మవారి దయ అందరి మీద ఉండాలని, ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో ఉండాలని, రైతులు పాడి పంటలు కలిగి అందరూ మంచి వర్షాలు పడి ఆయురారోగ్యాలతోని మాసాయిపేట గ్రామమే కాక చుట్టుపక్కల వాళ్ళందరూ క్షేమంగా ఉండాలి, అమ్మవారి ఆశీస్సులు అందరికీ కలగాలని, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మాసాయిపేట ఉజ్జయిని మహంకాళమ్మ గారి ఆశీస్సులు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కార్యక్రమాన్ని విజయవంతం చేయబోతున్నందుకు ప్రతి ఒక్కరికి మా మాసాయిపేట గ్రామస్తులందరి తరఫున ధన్యవాదాలు చేసుకుంటూ జై మహంకాళమ్మ.
జై మా.
మీరు చెప్పండి ముందుగా మధుసూదన్ అన్న, అసలు మనకు శ్రావణ మాసంలో ఎందుకు చేయవలసి వస్తుంది? ఆషాఢ మాసంలో ఎందుకు చేయలేకపోతున్నాము?
అమ్మవార్ల ఉత్సవాలన్నీ ఆషాఢ మాసంలోనే జరుగుతాయి. ఎక్కడైనా హైదరాబాద్లో ఉజ్జయిని మహంకాళి కానీ అన్ని చుట్టుముట్టు ఎక్కడైనా సరే ఆషాఢ మాసంలో జరుగుతాయి. కానీ 25 సంవత్సరాల నుండి మాసాయిపేటలో అది ఎప్పుడు ఎందుకు స్టార్ట్ చేసిరో కానీ శ్రావణ మాసంలో చేస్తూ ఉన్నారు. కానీ ఇంకా వచ్చే పండుగను అందరి ఆమోదంతో ఆషాఢ మాసంలో చేయడానికి తప్పకుండా అందరినీ కలుసుకొని, అందరితో మాట్లాడుకొని, ఎందుకంటే అందరి యొక్క ఆమోదం ఉంటేనే ఇది చేయగలుగుతాము. కాబట్టి దాన్ని కూడా తప్పకుండా మేము ముందుకు తీసుకెళ్ళి ఆ ఆషాఢంలో చేసే ప్రయత్నాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
బట్ ఇంకో విషయం అన్న, ఇప్పుడు మనకు కొన్ని ఆటంకాలు వచ్చినాయి. 15th August కానీ, లేకుంటే రాఖీ పౌర్ణమి అని కానీ, రాఖీ పౌర్ణమి లాస్ట్ ఇయర్ కూడా సేమ్ వచ్చింది. ఇప్పుడు వచ్చిన ఆడపిల్లలు వచ్చిపోవాలంటే వాళ్ళకు కూడా తిరుగుడు ఉంటారు కదన్న, అవి ఆలోచించి పెట్టాల్సిన సందర్భం ఉంటుంది. దానికి ఏం మాట్లాడతారన్న?
సందర్భం ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా మనము అమ్మవారికి చేస్తాం కాబట్టి అప్పుడు ఇట్లాంటి పండుగలు ఉండవు, ఓన్లీ అమ్మవారి కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి నిజంగా ఆషాఢ మాసంలో ఈ అమ్మవారికి చేసుకుంటే ఇట్లా రాఖీ పౌర్ణాలు కానీ ఇంకే కానీ పండుగలు వచ్చేసి ఈ భక్తులను ఇబ్బంది పెట్టేటివి ఉంటే కనుక దాన్ని తప్పకుండా దృష్టిలో పెట్టుకొని ఆషాఢ మాసంలోనే చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలుసు.
బోనాలు మరి మహంకాళమ్మ జాతర జరుగుతుంది. ఈరోజు రెండవ రోజు. ఈరోజు మరి గావుగట్టుడు రంగం కార్యక్రమం ఉంది. జనాలు చాలా పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఇది రోజు రోజుకు ఈ జాతర ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉన్నది. మహంకాళమ్మ మహిమ ఇక్కడ ప్రతి కుటుంబం మంచి ప్రేమానురాగాలతోని, ఆప్యాయతలతోని, మరి అష్ట ఐశ్వర్యాలతోని, పాడి పంటలతో అందరూ కూడా వృద్ధిలోకి రావాలని, వాళ్ళ కుటుంబాల్లో ఆనందాలు వెల్లివిరియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాసాయిపేట గ్రామాన్ని మున్ముందు మంచి అభివృద్ధి రంగంలో తీసుకెళ్లాలని, మరియు ముఖ్యంగా ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో, రేవంత్ అన్న ప్రభుత్వంలో మంచి అభివృద్ధి జరుగుతుందని ఆకాంక్షిస్తూ, ఎందుకంటే ప్రజల సంక్షేమం ముఖ్యంగా మంచి ధైర్య సాహసాలతోని, పట్టుదలతోని మరి ఈరోజు రేవంత్ అన్న మంచి పాలన సాగిస్తున్నాడు. రేవంత్ అన్న కరుణతోని, రేవంత్ అన్న ప్రజాపాలన ఆధ్వర్యంలో మాసాయిపేట గ్రామ ప్రజలు, మాసాయిపేట మండల ప్రజలందరూ కూడా మంచిగా అభివృద్ధిలోకి వస్తారని, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్.